శ్రీ చిదంబరం స్వామి ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరు దగ్గరలో ఈ ఆయిల్ ఫ్యాక్టరీ అనేది ఉంది. సో ఇక్కడ మనకు వేరుశనగ చెక్క అనేది దొరుకుతుంది. గోధుమ పొట్టు మిక్స్ చేసిన ప్యూర్ క్వాలిటీ తోటి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ దానా అనేది అవసరం పడుతుంది దానా వేయాలంటే. సో డైరీ ఫార్మ్స్లో కూడా మనకు చాలా యూస్ అవుతుంది. సో ప్యూర్ క్వాలిటీ తోటి కల్తీ లేకుండా మన డైరీ మన ఫ్యాక్టరీ దగ్గర అనేటివి అందిస్తూ ఉన్నాం. మినిమం ఆర్డర్ అరవై ఐదు కేజీలు బస్తా, స్టార్టింగ్ అరవై ఐదు కేజీలు బస్తా ఉంటుంది. ఐదు టన్నులు నాలుగు టన్నులు ఉంటే మన ఓన్ వెహికల్స్ ఉంటాయి, మీ ఇంటి దగ్గరకనే చేర్పిస్తాం. వేరుశనగ చెక్క.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున సంత స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు దాకా పిల్లలు కొంటా ఉన్నాం. సో మళ్ళీ తీసుకుందాంలే వీడియో అనేటప్పటికి వర్షం వచ్చేసింది, అందువల్ల ఈరోజు వీడియో కూడా ఆపేయాల్సి వస్తుంది. కొద్దిగా తీసున్నాం, ఇదిగో ఈ బండిలోకి ఎత్తేస్తున్నాం. వేరే బండి ఆల్రెడీ బయటకు వెళ్ళిపోయింది, అవన్నీ కనిపిస్తాయి మీకు. నమస్తే అన్న. సో ఈరోజు మార్కెట్లో పిల్లలు అయితే బాగానే వచ్చాయి. ఈ వర్షం కనుక కొద్దిగా తగ్గిందంటే వీడియో కంటిన్యూ చేస్తాను. సో వీడియో విజువల్స్ కోసంగా కొద్దిగా ఇట్లా తీసుకోవాల్సి వస్తుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, జిల్లా తిరుపతి, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు అనేది ఉంటుంది. సో జావాలి ఆత్మ. సో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది, ఇంకా బేరం ఎట్టుంటుందో చూడాలి. అవన్నీ అమ్ముడు పోయి ఉన్నాయి. అవి ఇవన్నీ వీడియో తీసుకుందాం అనే లోపల వర్షం వచ్చేసింది. అంటే మా బండికి ఇక్కడ లోడ్ అవుతా ఉంది. ఇది అయినాక ఇంకొక పది పిల్లలు అట్లా చూసి వేసుకుందాం అనే లెక్కతో వెయిట్ చేస్తా ఉన్నాం. ఈ లోపలే వర్షం వచ్చేసింది ఇది. సో చూద్దాం ఇంకా తీసుకోవడానికి. తిరుపతి జిల్లా అండి, గూడూరుకి దగ్గర, గూ నెల్లూరు నుంచి దగ్గర ఉంటుంది, తిరుపతి నుంచి దూరం ఉంటుంది, కానీ జిల్లా తిరుపతిలోకి వస్తుంది. ఇది ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది. ఈరోజు వచ్చే పిల్లలు అన్నీ ఇదిగో ఇలాంటి పిల్లలు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇదిగో ఈ సైజ్ పిల్లలు వస్తున్నాయి, అంటే రెండు నెలలు రెండున్నర నెలల పిల్ల, లేదంటే ఈ పిల్లలు వస్తున్నాయి, అంటే మూడు నుంచి ఐదు నెలల లోపల పిల్ల. ధరలు యావరేజ్ మీదగా పద్నాలుగు వేలు కంటే తక్కువ ఉండటం లేదండి. అంటే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసేది మూడు నుంచి ఐదు నెలల పిల్ల ఉంటుంది, పద్నాలుగు నుంచి పదిహేను వేల లోపల పడుతున్నాయి. ఇంకా కొన్ని కొన్నాటి కూడా చూపించున్నా, అవి కూడా చూడొచ్చు. ఇలాంటి పిల్లలు అయితే మనకు పన్నెండు లోపల పన్నెండు వేలు అలా లోపలికి దొరుకుతున్నాయి అన్నమాట. సో ఈ బ్యాచ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయిందండి. అంటే ఇంత పొద్దున మనం ఏ రోజు కూడా బ్యాచ్ కొనలేదు. అలాగే ఈ సైజ్ పిల్ల కొని చాలా రోజులు అవుతుందన్నమాట. సో ఇది రెండో వారం రావడం, అంటే మన దగ్గరికి రావడం మూడోసారి. ఈ పిల్లలు పోయిన వారం కూడా యాభై ఆరు కొన్నారు. ఈ వారం వచ్చేసి అరవై కొని ఉన్నారు, అది అరవై చిల్లర కొని ఉన్నారన్నమాట. సో ఈ బ్యాచ్ అయితే వెళ్తా ఉంది, ఎక్కడికి వెళ్తుందో అడిగి చూసి మనం మాట్లాడదాం ఒకసారి. మాధవన్న, సో అరవై పద్దెనిమిది డెబ్బై ఎనిమిది ఎనభై ఒక్క పిల్ల అనేది దీంట్లో వేస్తున్నాం. ఇప్పుడు ఎయిటీ వన్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. ఇంత పొద్దు పొద్దున్న మనం ఏ రోజు పిల్ల కొనలేదన్నమాట, కొనం కూడా. వచ్చిన వాళ్ళని ఆపేసి, ఇప్పుడు మన సార్ ఎక్స్ ఆర్మీ ఏమో ఆయన వచ్చున్నారు, వేరే వాళ్ళు, వాళ్ళని కూడా ఆపి పెట్టున్నారు. సార్ లైట్ వచ్చినాక లైట్ చూడొచ్చు, సో వెలుతురు వచ్చినాక చూసి కొందాం అనేసి ఆపుతాను. కానీ ఈరోజు ఏంటంటే ఈ బ్యాచ్ ముందుగానే సెలక్షన్ అనుకున్నాం కాబట్టి ఇదే పిల్ల కావాలనేసి అందువల్ల తొందరగా కొనాల్సి వచ్చింది. లోపల నుంచి ఒకసారి చూపిస్తాను. Two months two and half months అలాంటి ఏజ్ ఉంటుంది. లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి, పదకొండు వేల ఏడు వందలుగా పిల్ల అనేది పడింది. సో ఇది హిందూపురానికి వెళ్తుంది. ఇప్పటికీ ఇది మూడోసారి మన బండి వెళ్ళడం. చాలా పెద్ద ఫామ్, ఆయన కూడా ఇన్వైట్ చేస్తున్నారు మనకు, ఇక్కడ నుంచి కనిపించదు. సో ఇన్వైట్ చేస్తున్నారు. నెక్స్ట్ మంత్ అంటే జనవరి మొదటి వారం రెండో వారంలో మనం ఈ ఫామ్ని వెళ్ళి కలిసి చూడడానికి ట్రై చేద్దాం. పదకొండు వేల ఏడు వందలకి జత పిల్ల అనేది కొనింది. రెండు నెలలు రెండున్నర నెలల వయసు అనేది ఉంటుంది. ఈ బ్యాచ్ ఫామ్లోకి వెళ్ళిన తర్వాత చూద్దాం. అంటే ఫస్ట్ బ్యాచ్ తీసుకుని పోయింది పెద్ద పిల్లలు అనమాట. అది మంచిగానే ఫార్మింగ్ చేశారు, అమ్మేశారు. ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎంత బాడుగ అవుతుంది, ఒకసారి అడ్రస్ తోటి మాట్లాడుకుందాం. సో మన మాధవ్ అన్న అండి, మనకు కొత్త బండి కూడా కొనబోతున్నాం. ఆ బండి వీడియోస్ కూడా మనకు అలీఖాన్ ఆసిల్ ఫామ్ అన్న ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో ఆయన బండి కొనబోతున్నాడు, కొత్త బండి. దానికి సంబంధించిన వీడియోస్ తీస్తాను. అలాగే మీ అందరికీ ఒక ఒక స్పెషల్ వీడియో ఉంది, అది కూడా ఎడిట్ చేయాలా, టైం కుదరటం లేదు, అది కూడా ఎడిట్ చేస్తాను. సో ఇది ఎక్కడికి వెళ్తుంది, ఇప్పుడు ఎంత ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఆ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అన్న ఇది లొకేషన్ ఏదన్నా?
అన్న హిందూపూర్ దగ్గర పది కిలోమీటర్లు అన్న.
హిందూపురం దగ్గర నుంచి పది కిలోమీటర్లు,
పది కిలోమీటర్లు వస్తుంది అన్న కరెక్ట్గా నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్లు.
నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఇప్పటికీ మూడు సార్లు వెళ్ళిపోయింది మన బండి ఇక్కడికి,
వెళ్ళున్నాం అవునన్న, మూడు సార్లు ఐషరు చిన్న బండ్లు అన్నీ వెళ్ళున్నాయి, చాలా తిరగనాయి.
చిన్న బండిలో వెళ్ళింది. ఎంత అన్న బాడుగా ఇది?
పదహారు వేలు
పదహారు వేలు బాడుగా, ఈ వితౌట్ పీసీలు టోల్ గేట్లు.
టోల్ గేట్లు వాళ్ళే.
మీరు ఒకటి మూడు సార్లు వెళ్ళారు కదా, ఎంత వస్తుంది టోల్ గేట్లు కానీ పీసీలు కానీ అక్కడ?
పీసీలు అనేది పెద్దగా లేవన్న, వెయ్యి రూపాయల లోపలే వచ్చింది. టోల్ గేట్లు కూడా ఐదు వందల లోపలే వచ్చింది,
నాలుగు వందల కిలోమీటర్లకి ఐదు వందలు టోల్ గేట్లు వచ్చాయి, వెయ్యి రూపాయల లోపల పీసీ ఖర్చులు అనేటివి వచ్చిన్నాయి.
వెయ్యి రూపాయల లోపలే పీసీలు అంతే అంతకు మించి.
పదహారు వేలు అనేది బాడుగ వెళ్తుంది. ఇప్పుడు ఎనభై పిల్లలు వేసేస్తున్నాం దీంట్లో. ఓకే అన్న. సో ఈ బ్యాచ్ ఎర్లీ మార్నింగ్ నుంచి బేరాలు అనేటివి జరిగినాయి. సో అన్నగారు మనకు తెలిసిన సబ్స్క్రైబరే, ఆయన కొన్నారు ఇది. అంటే మనం పొద్దుటి నుంచి బేరం చేశాను కానీ కుదరలేదు ఇది. ఆయనకి నాకు ఏడు వందల మీద తేడాతోటి తెగిపోయింది. ఒకవేళ అన్న లేకుంటే నేను కొనేవాడిని, అన్న కొనేశారు. బ్యాచ్ అయితే చాలా బాగుంది బ్యాచ్ వచ్చేటప్పటికి, పర్వాలేదులే. అదిగో అన్న కనిపించకూడదు వీడియోలో, అందుకనేసి ఎటా తీస్తున్నాను అనమాట. సో ఫైనల్ అయిపోయింది ఇది. పద్నాలుగు వేల ఐదు వందలకి నేను ఆగిపోయాను, వాళ్ళు చాలా పైకి ఉన్నారు. పిల్ల అయితే చాలా బాగుంది ఇది వచ్చేసి. సో పదిహేను వేల మూడు వందలకి బ్యాచ్ తెగింది ఇది. ఫిఫ్టీన్ థౌజండ్ Three hundred fifteen thousand three hundred pay bag batch పూరా బిక్ చుకా. బచ్చా అచ్చా చే పెద్ద మూడు లైన్లుగా ఉన్నాయి, పిల్ల మాత్రం బాగానే ఉండింది. సో పర్వాలేదు, బ్యాచ్ ఉన్న కాడికి తక్కువ వచ్చాయి, వచ్చింది కూడా రేట్లు పర్వాలేదు రీజన్గానే. ఈ బ్యాచ్ కానివ్వండి, ఇంతకుముందు మనం కొన్న బ్యాచ్ కానివ్వండి, ఒకటి పద్నాలుగు వేల ఆరు వందలకు పోయింది ఆ బ్యాచ్, ఎత్తేస్తున్నారు అక్కడ. అది కానివ్వండి, చాలా వరకు నీట్గానే అమ్ముడుపోయినాయి బ్యాచ్ వచ్చేటప్పటికి. ఇది కూడా fifteen thousand three hundred pay. ఈ బ్యాచ్ వచ్చేసి పద్నాలుగున్నర వెయ్యి అనేది జత చెప్పిన్నారు. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. పద్నాలుగు దాకా ఇస్తానన్నారు. అంటే ఇప్పుడు వర్షం పడుతుంది, టైం సరిగ్గా లేదు కాబట్టి నేను దీన్ని పన్నెండు పన్నెండు వేలకు అడిగాను అనమాట. కానీ రాదు, కానీ వర్షం ఉంది అన్న ఒక సాకుతోటి నేను ఇలా అడిగాను దీన్ని. సో లైవ్ వెయిట్ ఇవి ఉంటాయి, పదిహేను కేజీలు ఉంటాయి. ఒక మూడు పిల్లలు ఉన్నాయి, పన్నెండు కేజీలు ఉండేటివి, మిగతా పదిహేను కేజీలు పిల్ల గట్టిగా ఉంది. పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నారు, పద్నాలుగు వేలకు అనేది ఇస్తారు ఫైనల్గా. సో వర్షం వల్ల ఇంకా కిందకి అటు ఇటు అయ్యే అవకాశం ఉంది, కానీ ప్రస్తుతానికి పద్నాలుగు వేల మీద ఆగి ఉందన్నమాట. సో ఈ బ్యాచ్ మా మార్కెట్లో వచ్చిన పిల్లల్లో ఒక మూడు బ్యాచ్లు మంచి పిల్లలు వచ్చాయి. ఆ మంచి పిల్లల్లో ఇది కూడా ఒక బ్యాచ్ అన్నమాట. సో పిల్ల బాగుంది, ఏజ్ కూడా పర్వాలేదు. ఇప్పుడు వచ్చేసి పది పిల్లలు పట్టుకుంటే పద్నాలుగు వేలకు అడుగుతున్నారు. స్టార్టింగ్లో అయితే పొద్దున అడిగేది, వీళ్ళు చెప్పేది వచ్చేసి పైకి చెప్పున్నారు. పొద్దున కూడా ఇది మనకు పద్నాలుగున్నర వెయ్యికి పైన చెప్పున్నారు బేరము, ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. నేను దీన్ని కూడా పన్నెండు వేలకు అడిగాను. సో కుదరలేదు, అది వేరే వాళ్ళు ఎవరో రంగులు వేసి వదిలేశారనమాట. సో పిల్ల వచ్చేసి త్రీ టూ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ దాకా పిల్ల ఉంది దీంట్లో, పద్నాలుగున్నర వెయ్యి అనేది. సో ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయండి. దానికి ఎదురుగా కొన్ని తాళ్ళు ఉన్నాయి, అది కూడా పద్నాలుగు వేలు చెప్పినారు. ఆ అవతల పక్క ఒక బ్యాచ్ ఉంది, చాలా ఉన్నాయి, తిరిగి చూద్దాం మనం. ఈ పెద్ద పొట్టేళ్ళు బ్యాచ్ ఎత్తేస్తున్నట్టున్నారు. అమ్మేశారు నా ఇది ఎంతకైనా?
ఇరవై రెండు వేలు.
ఓ చెన్నై వాళ్ళకి వెళుతుంది బ్యాచ్ వచ్చేసి ఇరవై రెండు వేల మీద.
నన్ను పెట్టు, నన్ను పెట్టు, పెట్టు.
అమ్మిన వ్యక్తి, అమ్మిన ఆయన ఇరవై రెండు వేలకే జత. ఎన్ని పిల్లలు మొత్తం?
అరవై మూడు.
అరవై మూడు పిల్లలు. సో ఇవన్నీ కటింగ్కి వెళ్ళిపోతూ ఉంటాయి మాంసానికి. ఇరవై రెండు వేలకి అనేది బ్యాచ్ అమ్ముడుపోయింది. ఇది ఇవి ఆగిపోయినట్టున్నాయి బ్యాచ్లు, రెండు బ్యాచ్లు కూడా. ఒకసారి చూద్దాం. సో ఇది కూడా మనకు టూ మంత్స్ త్రీ మంత్స్ లోపలే పిల్లలు ఉన్నాయన్నమాట. ఇవి మూడు పిల్లలు తీసేసా, ముప్పై మూడు పిల్లల్లో మూడు పిల్లలు తీసేసి పదమూడు వేల మూడు వందల ఆరు వందల ఐదు వందలు, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదమూడు వేల ఐదు వందలకి అనేది ఇది అమ్ముడుపోయింది. సో ఈ మధ్యలోనే బేరాలు అనేటివి తిరుగుతున్నాయి అన్నమాట. సో అదే మూడు నెలల పిల్ల, రెండు నెలల పిల్ల అనేటివి రెండు కలిపి ఉన్నాయన్నమాట. రెండు పిల్లలు ఉన్నాయి, అందుకనే ఆ బేరము పదమూడు వేల ఐదు వందలు. సో ఈ బ్యాచ్ ఒకటి ఆగి ఉంది, దీన్ని అడుగుదాం. ఇది కూడా మనకు రెండు మూడు నెలల పిల్లలే ఉంటాయి ఇవి. ఏం చెప్పినారు బ్రదర్ అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు నా ఇది బ్యాచ్?
ఏం చెప్పినారు నా బ్యాచ్ ఇది? పదమూడు. సో పదమూడు వేల మీద చెప్పున్నారంట. బ్యాచ్ బేరం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇంత పెద్ద సంతలో వచ్చేసి వాన పడితే ఒక చెట్టు కింద దూరదాం లేదా కొద్దిగా నీడలో అట్లా కూర్చుందాం అనడానికి లేదు. సో మనం తిరిగి చూసుండే మార్కెట్లలో చాలా పెద్ద మార్కెట్ ఇది. అలాగే వసతి లేని మార్కెట్ ఏదైనా ఉంది అంటే ఇదే ఉంది. మళ్ళా అంత పెద్ద మార్కెట్లో లక్షల కోట్ల బిజినెస్ జరుగుతూ ఉంటుంది వారం వారం వచ్చేటప్పటికి. దీంట్లో వసతులు అనేది అది నాలుగు సంవత్సరాల నుంచి అట్టే ఆగిపోయింది, దాన్ని ఇప్పటిదాకా కంప్లీట్ చేయలేదు. సో కొద్ది వర్షం పడిందంటే డబ్బులు తడిసిపోతాయి, జీవాలు తడుస్తూ ఉంటాయి, మనుషులు ఎట్టా తడుస్తారు. డబ్బులు తడిసిపోయినాయంటే మళ్ళీ ఆ డబ్బులు వేరే వాళ్ళు తీసుకోరు. ఇలాంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నిలబడడానికి కూడా వర్షం వస్తే ఒక్క బళ్ళ కింద ఇలా ఇదిగో ఆ బండి కింద దూరిపోవాలి, ఇంకా అలాంటి పరిస్థితి ఉంది. ఇది ఇందాక బేరం అయింది, ఇరవై రెండు వేలకు బేరం అయ్యేసి బేరం అప్పు కావాలనేటప్పటికీ వదిలేశారు. ఇంకా ఇరవై రెండు వేల మీద అయింది బేరము. ఇప్పుడు మొత్తం వంద పిల్లల మీద బేరం జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందో విందాం. సో ఈ బ్యాచ్ కూడా ఒకటి చిన్న పిల్లల బ్యాచ్ ఇక్కడ ఎత్తుతూ ఉన్నారు. సో ఇది కూడా మనకు త్రీ మంత్స్ అలా ఉంటుంది ఏజ్. లైవ్ వెయిట్ బాగానే ఉంది పిల్ల. ఇది ఇది ఎంతకి ఇచ్చారు? ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పద్నాలుగు వేల ఐదు వందలు. మూడు గొడుగులు పోగొట్టా ఇప్పటికి. ఈ రోజు కూడా ఒకటి పోగొట్టేసా. ఈ రోజు ఒకటి అయిపోయింది ఆల్రెడీ, అది పోగొట్టి ఇప్పుడు కొన్నా. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. So అటు పక్క వచ్చి ఉండే పిల్లలు మొత్తం చూపిస్తాను. ఇవి మనకు ఆరు నెలలు ఈ పిల్లలు తగ్గిపోతాయి, తగ్గిపోవడం కాదు తగ్గిపోయినాయి ఆల్రెడీ. ఇవన్నీ తగ్గిపోతాయి, ఇంకా మార్కెట్లో ఇవి కనిపించవు. సో ఈ పదిహేడు వేలకేమో అడిగాం మనం. ఇది పెద్ద బ్యాచ్ ఉండిందిలే అండి, ఎక్కువ ఉండింది బ్యాచ్ ఇది, అప్పుడు అడిగాం. సో ఈ బ్యాచ్ కూడా మనకు పదిహేను వేలుగా చెప్పినారు, ఫిఫ్టీన్ థౌజండ్ అనేది. సో లైవ్ వెయిట్ ప్రకారంగా అంతా బాగానే ఉంది. ఈ నాలుగు పిల్లలు చిన్నవి ఉన్నాయన్నమాట, మిగతా పిల్లలన్నీ బాగున్నాయి. పదిహేను వేలుగా బేరం అనేది అందించున్నారు. ఇది ఇప్పుడు దొరికే పిల్లలన్నీ ఆల్మోస్ట్ అదే బేరాలండి. బేరం మనం నిలబడేసి బేరం చేస్తూ ఉండాలా. రోజుని బట్టి వాతావరణాన్ని బట్టి కొద్దిగా మారిపోతూ ఉంటాయి ఇప్పుడు ధరలు. వచ్చే ప్రతి పిల్ల ఇలాగే వస్తుంది. ఇంకా సంతలో వచ్చేది జూన్ దాకా, మే జూన్ దాకా ఇలాంటి పిల్లలే వస్తాయి. ఇలా ఉంటే పర్వాలేదు పిల్లలు. ఆ నాలుగు పిల్లలు కొద్దిగా ఉన్నాయి, ఈ పిల్లలన్నీ పర్వాలేదు బాగున్నాయి. Fifteen thousand asking price. So మన బండి లోడ్ అయిపోయి ఉంది. సమయం కుదిరితే, ధర కుదిరితే ఇంకొక పది పదహారు పిల్లలు వేసుకోవాలనేసి వెయిట్ చేస్తా ఉన్నాం. అది వేసేసినాక చెప్తాను, మనం ఇంకా బేరం చెప్దాం.